విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ట్రైనింగ్ పొందిన సందర్భంగా వేతనం ఇవ్వాలి. లక్ష రూపాయలు షూరిటీ లేకుండా ఇవ్వాలి. ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు నగర కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం నందు ఓల్డ్ సిటీ అధ్యక్షులు జయమ్మ, న్యూ సిటీ అధ్యక్షుడు రాముడు అధ్యక్షతన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్, ఓల్డ్ సిటీ కార్యదర్శి సిహెచ్ శ్రీనివాసులు, న్యూ సిటీ కార్యదర్శి సి శేషాద్రి హాజరై మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన విశ్వకర్మ కౌశల్య యోజన పథకం 2023వ సంవత్సరంలో మేము ఆన్లైన్లో ప్రభుత్వం నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయితే గత 2 నెలల కింద స్కిల్ అకాడమీలో విశ్వకర్మ కౌశల్య యోజన పథకం దోబి వృత్తి కొరకు శిక్షణ 5 రోజుల పాటు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు శిక్షణ తీసుకున్న సందర్భంగా ప్రభుత్వం ప్రతిరోజు 500 రూపాయలను కూలీగా ఇస్తాము అని చెప్పింది. ఇప్పటి వరకు ఎటువంటి కూలీ బ్యాంక్ అకౌంట్లో జమ కాలేదు. మరియు వృత్తి పరికరాలు ప్రభుత్వం ఇస్తామని చెప్పిన లక్ష రూపాయల రుణాన్ని బ్యాంక్ అధికారులు ఇవ్వలేదు. బ్యాంకు అధికారులు మీరు లక్ష రూపాయల రుణం కావాలంటే మీకు గ్యారంటీ ఇవ్వాలి, మరియు ఏ విధంగా మీరు ప్రతి నెల బ్యాంకుకు జమ చేస్తారు అని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా మీకు షాపు ఉంటేనే మేము రుణం ఇస్తామని బ్యాంక్ అధికారులు తిరకాసు పెట్టడం జరుగుతుంది. కావున కలెక్టర్ గారు బ్యాంక్ అధికారులతో మాట్లాడి శిక్షణ పొందిన సందర్భంగా రావాల్సిన కూలీని, వృత్తి పరికరాలను బ్యాంక్ అధికారులతో మాట్లాడి రుణాన్ని ఇప్పించవలసిందిగా కోరుతూ విశ్వకర్మ కౌశల్య యోజన పథకంలో భాగంగా శిక్షణ పొందిన వారందరికీ రోజుకి 500 రూపాయలు టైఫండ్ బ్యాంకులో జమ చేయాలి, వృత్తి పరికరాలు ఇవ్వాలి, షూరిటీ లేకుండా బ్యాంకులతో లక్ష రూపాయల రుణం మంజూరు చేయించాలి డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ నవ్యశ్రీ గారికి, lead bank manager Ramachandrarao, skill development officer రామాంజనేయులకి సమస్యలతో కూడిన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పై అధికారులతో మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తామని joint collector, lead bank manager, skill development officer హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు సి ఎల్లయ్య, వెంకటేశ్వర్లు, మధు, నాగేంద్ర, కర్నూలు నగర కమిటీ సభ్యులు మద్దిలేటి కర్రన్న, చంద్రన్న, పకీరప్ప, నెట్టి కంటయ్య, చందు, వీరేష్, ఈశ్వరమ్మ, పుష్ప, పద్మ, విశ్వకర్మ కౌశల్య యోజన పథకం లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అభినందనములతో ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ కర్నూలు.
2023లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం అయితే గత ఎన్నికల సందర్భంగా ఆ పథకం ఆగి పోవడం జరిగింది. 2024 గత 3 నెలల కింద విశ్వకర్మ కౌశల్య యోజన పథకం 18 రకాల చేతి వృత్తిదారులకు వృత్తి నైపుణ్యంతో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రైవేట్ సంస్థ ఢిల్లీలో ఉన్నటువంటి శ్రీమేధ స్కిల్ యూనివర్సిటీతో ఇది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వకుండా ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ వాళ్ళు కర్నూలు నగరంలో 6 సెంటర్లో రజక వృత్తిదారులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ద్వారా ట్రైనింగ్ పొందినటువంటి సందర్భంగా మీకు రోజువారీ కూలీ 500 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పింది. అదేవిధంగా బ్యాంకుతో నిమిత్తం లేకుండా 1,00,000 రూపాయల రుణాన్ని మొదటి విడత ఇస్తామని చెప్పింది. అదేదో వృత్తి పరికరాలను ఎంపిక చేసుకోండి, వృత్తి పరికరాలు ఇస్తామని చెప్పింది. 3 నెలలు పూర్తయింది. నేటికి కూడా ఎక్కడ వృత్తి పరికరాలు కానీ లేదా ట్రైనింగ్ పొందిన సందర్భంగా పనులు వదులుకొని ట్రైనింగ్ పొందిన సందర్భంగా వేతనం కూలి కానీ ఇవ్వలేదు. అదేవిధంగా బ్యాంకు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తారు, మీరు విశ్వకర్మ కౌశల్య యోజనకి అప్లై చేశారు, మా బ్యాంకు మీ అప్లికేషన్ వచ్చింది, మీరు షూరిటీ ఇవ్వాలి లేదా కొటేషన్ ఇవ్వాలి అని లబ్ధిదారులకి చెప్తా ఉన్నారు. ఇది కాకమ్మ కథలు, ఇది బ్యాంక్ అధికారులు ఇది కాదు. ఎందుకంటే ఈరోజు రజక వృత్తిదారు వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి వాడు 1,00,000 రూపాయల రుణానికి మీకు షూరిటీ ఏ బ్యాంకు ఉద్యోగి కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ వాళ్ళకి ఇవ్వడు. కాబట్టి RBI, Reserve Bank of India norms ప్రకారం ప్రతి వ్యక్తికి 1,00,000 రూపాయల షూరిటీ లేకుండా ఇవ్వాలి. మరి దాన్ని అమలు చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ 250 కోట్లని విడుదల చేసిందని చెప్పింది. మన స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తా ఉంది? షూరిటీ లేకుండా 1,00,000 రూపాయల రుణాన్ని బ్యాంకుతో నిమిత్తం లేకుండా బ్యాంక్ అధికారులతోనైనా ఇప్పించాలి, లేదా డైరెక్ట్ ప్రభుత్వం అని ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు గత 3 నెలల కింద వ్యవసాయ పనులు ఫుల్ ఉండేటువంటి పరిస్థితి. వ్యవసాయ పనులు వదిలి వారు ట్రైనింగ్ పొందారు. 1000 రూపాయలు కూలి ఉన్న ఈ ట్రైనింగ్ పొందారు. కానీ ట్రైనింగ్ పొందిన సందర్భంగా 500తో భోజన వసతి కూడా ఏర్పాటు చేయాలి. కానీ భోజన వసతి కూడా ఏర్పాటు చేయలేదు. అక్కడ కొంతమంది స్కిల్ అకాడమీ సెంటర్ వాళ్ళు ఏర్పాట్లు అరకొర చేశారు. కానీ మీకు సర్టిఫికేట్ ఇస్తామని పేరుతో మళ్ళా 300 రూపాయలు కూడా వసూలు చేసినటువంటి ఉంది. ఇవన్నీ కాదు. కాబట్టి మేము చెప్పేది ఏపీ రజక వృత్తిదారుల సంఘంగా ఈరోజు సామరస్యంగా నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం రూపంలో చేయాలని పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులకు విశ్వకర్మ కౌశల్య యోజన 18 రకాల వృత్తిదారులకి మేలు చేకూర్చేంత వరకు మా కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాను. నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.